Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రతిసారి మనం మాస ఫలితాలు చెప్తాం, ఈసారి మాత్రం పక్ష ఫలితాలు చెప్తున్నాం. ఎందుకంటే గతంలో గడిచిన మూడు నెలలు తర్వాత వచ్చే మూడు నెలల మధ్యలో ఉన్నటువంటి ఈ పక్షం చాలా ఆ గ్రహ సంచారాల రీత్యా కొంచెం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వీళ్ళు ఏదైనా పనులు చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతోనే మనం ఈ యొక్క పక్ష ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క నాలుగవ స్థానము నుండి ఫోర్త్ హౌస్ ఎప్పుడూ కూడా మీ ఇంట్లో ఉండేటువంటి వారి యొక్క ఆరోగ్య సంబంధితమైనటువంటి విషయాలు కాబట్టి అందున వీలైనంత వరకు కుటుంబంలో ఎవరో ఒకళ్ళు ఏదైనా మెడికేషన్ తీసుకుంటూ ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఫిఫ్త్ హౌస్లో శనిగ్రహ సంచారం చేయడం వలన ఏవైనా ప్రేమ వివాహాలు, ప్రేమ పెళ్ళిళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన తర్వాతకి పెళ్ళిళ్ళు, ఆ ఎంగేజ్మెంట్ ఏవైనా బ్రేక్ అవ్వడాలు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటే కొంచెం ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే అష్టమ స్థానం నందు గురుగ్రహ సంచారం చేయడం వలన ఎయిత్ హౌస్ ఎప్పుడూ కూడా మంచి పాజిటివిటీని ఇస్తుంది, పరివర్తనని ఇస్తుంది. అలాగే ఏమన్నా సరే ఆస్తి పంపకాల రీత్యా, ఏదైనా ఉమ్మడి ఆస్తి పంపకాల రీత్యా కూడా మీకు చేంజెస్ అనేటువంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అందులో ప్రత్యేకంగా గురుగ్రహ సంచారం ఎయిత్ హౌస్ లో చాలా బాగుంటుంది. ఆ ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క గురుగ్రహ సంచారం వలన విశేషంగా మీరు ఏదైనా సరే చేంజ్ అవ్వాలనుకుంటే అవుతారు. అంటే దృఢంగా కొంతమంది ఏంటంటే నేను ఇక కాఫీ తాగను, నేను ఇక సిగరెట్ తాగను, నేను మందు తాగను అని మారిపోతారు కదా, అలా జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే టెన్త్ హౌస్ అంటే లాభస్థానంలో శుక్రుడు, సూర్యుడు, అలాగే కేతు గ్రహం ఉంది. వాస్తవంగా శుక్రుడు ఉన్నటువంటి స్థానం ఏదైతే ఉందో అది బాగాలేదు, కానీ ఎప్పుడైతే టెన్త్ హౌస్లో శుక్రుడు ఉండడం వల్ల మీ యొక్క భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా లాభసాటిగా ఉంటుంది. అన్ని రకాలైనటువంటివి కాన్వర్సేషన్స్ అన్ని కూడా మీకు ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏదన్నా ఒక ఇష్యూ మీద గొడవ ఉన్నప్పటికీ మనీ రిలేటెడ్ ఇష్యూలో వచ్చి మీరు మాట్లాడుకోవడం మళ్ళీ కాస్త ఆ గొడవ అంతా కూడా సద్దుమణిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే సూర్యగ్రహ సంచారం చేయడం వలన టెన్త్ హౌస్లో సూర్యుడు సంచరిస్తూ ఉంటే ఏవైనా సరే రుణమాఫీలు జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే మీరు ప్రభుత్వ సంబంధితమైనటువంటి స్కీమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏవైనా సరే మీరు ప్రభుత్వానికి సంబంధించి అప్లై చేసినటువంటి ఏమన్నా ఇందిరమ్మ ఇల్లు లాంటివి కానీ, గృహాలు కానీ, ఇంకేదన్నా సరే వైట్ రేషన్ కార్డ్స్ కానీ ఇలాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా చాలా అనుకూలమైనటువంటి కాలము. ముఖ్యంగా కేతు కూడా దశమ స్థానంలో ఉండడం వల్ల బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు, చార్టెడ్ అకౌంటెన్సీలో ఉన్నటువంటి వాళ్ళు, లోన్లు తీసుకున్న వాళ్ళు, లోన్లు రీపేమెంట్ చేస్తున్న వాళ్ళు, సిబిల్ స్కోర్ బాగా మెయింటైన్ చేసే వాళ్ళు, టాక్సేషన్ కరెక్ట్గా ఇచ్చే వాళ్ళందరూ కూడా బాగుంటారు. ఎందుకంటే కేతు యొక్క అధిదేవత ఎవరైతే ఉన్నారో ఆయన చిత్రగుప్తుడు, ప్రతిదీ అకౌంటింగ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరైనా డబ్బుతో డబ్బును పుట్టించాలి అనుకోవడము, ఏవైనా సరే ధనం మీకు ఇంకెవరికన్నా ఇచ్చి దాంతో మళ్ళీ ధనం పుట్టించాలని ఎవరికైనా డబ్బులు వడ్డీకి ఇస్తే మీ దాకా రావు. దీనినే పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం కుబేర పూజాంచ కరిష్యే. కాబట్టి వీడియో ఎండింగ్ వరకు అందరూ చూడండి. వీడియో ఎండింగ్లో మీకు డీటెయిల్డ్గా ఆ మంత్రం ఏంటి, ఎలా చదవాలనే విషయాన్ని కూడా చెప్తాను. వీలైతే అది కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాము. అలాగే పదకొండవ స్థానమునందు బుధగ్రహ సంచారం చేయడం వలన మీ సర్కిల్లో ఉన్నటువంటి స్నేహితులతో ఏదైనా సరే ఒక బిజినెస్లో పార్ట్నర్స్గా చేరడము, ఆ పరంగా కూడా మీకు లాభం వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. పన్నెండవ ఇంట కుజగ్రహ సంచారం చేయడం వలన కుజుడు ఎప్పుడూ కూడా ఖర్చుతో కూడుకున్నటువంటి దాంట్లో ఉండకూడదు. ఖర్చు చేసేటువంటి దాంట్లో కుజగ్రహ సంచారం చేస్తే విపరీతమైన ఖర్చు, ధన నష్టము, ఆరోగ్యపరమైనటువంటి నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వెన్ను నొప్పులు, కీళ్ల నొప్పులు, కీళ్ల వాపులు, కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లేడీస్కి అయితే ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా ఏదైనా పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ కానీ, మెన్సెస్ ప్రాపర్గా రాకపోవడం కానీ, థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం జాతకం చూసుకునేదే జాగ్రత్త కోసం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా చెబుతాం. అదేంటంటే మీరు చెప్పింది ఎగ్జాక్ట్లీ జరుగుద్దా అంటే, నిజంగా కనుక మీ పేరు, date of birth, time, place ఉంటే జాతకం డీటెయిల్డ్గా మీకు కావాలంటే అరవై డెబ్బై పేజీల్లో నేను మీకు జాతకం ఇస్తా. డీటెయిల్డ్గా జాతకంతో పాటుగా ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జాతకంతో పాటు ఈ యొక్క కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ జాతకానికి కాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. మాకు మూడు గంటల సమయం పడుతుంది. అరవై పేజీల్లో మీకు ప్రొడ్యూస్ చేయడం కూడా జరుగుతుంది. ఇక ఆసక్తి కల వారి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలా మంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది పదివేల సార్లు పూర్తి చేస్తే వారి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి. వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే టెన్ థౌజండ్ టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి, అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు పదకొండు మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే అరవై సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు, చిన్న వయసులో చనిపోతున్నారు, పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు, లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా కనుక మీకు లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి నాలుగవ, ఆరవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి లగ్నం నుంచి ఒకటవ, రెండవ, నాలుగవ, ఏడవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన, లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధానార్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండేశార్థము, అలాగే దశధానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలాహోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. బయట చాలా మంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం మూడు సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా మూడు సార్లు చెప్పిన, నూట ఎనిమిది సార్లు హోమంలో హవిస్సు వేసిన మీ గ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్ని కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలితో పాటు ఇస్తాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.